నా పేరు వెంకటరమణ. నేను L four L five ప్రాబ్లంతో వేద స్పెషాలిటీ ఆయుర్వేదిక్ హాస్పిటల్కి వచ్చాను. ఇది మేడిపల్లి డిమార్ట్కి ఎదురుగా ఆపోజిట్లో ఉంటుంది, పిల్లర్ నెంబర్ వన్ టెన్. నేను బాగా సఫర్ అయ్యేదాన్ని, అసలు నిల్చునేదాన్ని కాదు, కూర్చునేదాన్ని కూడా కాదు. ఇట్లా కూర్చునేదాన్ని అస్సలు కాను, బాగా పెయిన్ ఉండేది. నాకు నిద్ర కూడా లేదు ఆ పెయిన్తో. నేను పడుకోవటానికి కూడా నేను పడుకోలేదు. ఫైవ్ డేస్ బాగా సఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాను. విరాజిత డాక్టర్ నాకు కన్సల్టేషన్ అయిన ఆ మేడం నాకు పంచకర్మ ట్రీట్మెంట్లో భాగంగా సిక్స్టీన్ డేస్ ట్రీట్మెంట్ ఇచ్చారు. నేను ఇప్పుడు టెన్ డేస్కే నేను కూర్చోవటము, వాక్ చేయటము, నాకు కాలు కూడా లెఫ్ట్ కాలు ఈ సయాటికా ప్రాబ్లంతో స్పర్శ కూడా పోయింది. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మంచిగా అయింది, నడుస్తున్న స్పర్శ కూడా తెలుస్తుంది. ఆ ట్రీట్మెంట్లో భాగంలోనే కప్పింగ్ అని ఒకటి ఉంటుంది. ఆ మేడం చాలా బాగా చేశారు. దాంతో నాకు చాలా రిలాక్సేషన్ వచ్చింది. నాకు ఫైవ్ డేస్ సిక్స్టీన్ డేస్ ట్రీట్మెంట్లో స్టార్టింగ్లో ఫైవ్ డేస్కే నాకు నిద్ర మంచిగా పట్టటము, వాకింగ్ చేసుకోవటము, చిన్న చిన్నగా కూర్చోవటము అట్లా అయింది. ఇప్పుడు ఈ రోజుకు సిక్స్టీన్ డేస్ కంప్లీట్ అయింది. నేను చాలా హ్యాపీ. దాంట్లో యోగా కూడా కొన్ని నేర్పించారు మేడము. మేడమే స్వయంగా చేసి నాకు నేర్పించారు. నేను నేర్చుకున్నా, అదే చేస్తున్నా. ఇప్పుడైతే మంచిగా ఉంది కొంచెము. మీరు కూడా ఎవరు కూడా సయాటికా కానీ లేకపోతే స్పాండిలైటిస్ కానీ ఎలాంటి ప్రాబ్లం అయినా ఇక్కడికి రండి. మేడిపల్లిలో ఉంటుంది, డిమార్ట్కి ఆపోజిట్లో. కింద విజయ డయాగ్నోసిస్ సెంటర్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఈ వేద ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఉంటుంది. మీరు కూడా వచ్చి సఫర్ అయ్యే వాళ్ళందరూ ఇక్కడ వచ్చి మంచిగా మేడం తోటి కన్సల్ట్ అయ్యి నా లెక్కని హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకొని హ్యాపీగా ఉండండి. సఫర్ కావాకండి, రండి.